ఓం నమస్తే అందరికీ, బాగున్నారా? మనకు సైనసైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి లేదా బ్రీతింగ్ డిఫికల్టీ ఉన్న వాళ్ళకి సింపుల్ క్రియ ఒకటి ఉంది. నష్యం క్రియ అంటారు ఆయుర్వేదంలో. అంటే అక్కడ ఆయిల్స్, సపరేట్ ఆయిల్స్ ఏవేవైతే తైలాలు ఉంటాయో వాటిని వేసుకుని ముక్కులో వేసుకుని మర్దన చేస్తున్నప్పుడు వాళ్ళు ముక్కులోకి వేసి చేస్తూ ఉంటారు. అది అటువంటిదే మనము రాత్రిపూట్ల పడుకునే ముందు 3 డ్రాపులు ఇవి ఆవు నెయ్యి కొంచెం గోరెచ్చగా వేడి చేసుకుని ఇటుపక్క ఇటుపక్క వేసుకుని పీల్చుకొని బాగా గట్టిగా ఇట్లా అని గోరువెచ్చగా వేసుకున్న తర్వాత పిల్లర్తో వేసుకోండి మీరు బాగా అంటే వేసుకొని పడుకునినప్పుడు శవాసనంలో. తర్వాత ఏ ఫ్యాన్ వేసుకోకూడదు, త్వరగా అది త్వరగా గడ్డగట్టిపోతుంది కదా నెయ్యి. అట్లా ఒక 20 నిమిషాలు హాఫ్ అన్ అవర్ వరకు మీరు ఫ్యాన్ వేసుకోకుండా ఉంటే కనుక రోజు చేస్తూ ఉంటే ఫ్రీ అవుతుంది. న్యాచురల్గానే డీప్ స్లీప్లో వెళ్ళిపోవచ్చు, మంచి నిద్ర పడుతుంది. అలాగే మెల్లమెల్లగా ఉన్న సమస్యలన్నీ ఫ్రీ అయిపోతూ ఉంటాయి. ఆవు నెయ్యి అయితే చాలా సర్వశ్రేష్టం అనమాట, బాగుంటుంది. ఇక కల్తీల గురించి మాకేం అడగద్దంటే మీరు ఎత్తుక్కోగలిగితే మంచిది, సంతోషం. అటుపక్క ఇటుపక్క నెయ్యి డ్రాప్. నెయ్యి అంటే ఏంది, మనకి ఒక some sorts of liquid brain cells, అది కూడా ఫ్యాటే కదా, మేధ అంటారు దాన్ని. సో మేధస్సు అంటే ఆవు చాలా తెలివైన జీవి అని అంటారు కదా, అందుకనే ఆవు నెయ్యి అంటాం మనం. ఆవు నెయ్యి ఇటుపక్క ఇటుపక్క వేసుకుని చేసుకోండి. అంటే మంచి నిద్ర వస్తుంది. దానివల్ల ఉపయోగాలు ఇవి, మంచి నిద్ర వస్తుంది. అలాగే డీప్ స్లీప్లో పోయినప్పుడు చాలా హీలింగ్ అవుతుంది. కేవలం నిద్ర కోసం కాదు, చాలా చాలా సైనస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వెళ్తాయి, ఇవంతా నాడంతా ఫ్రీ అవుతుంది. ఓం శాంతి. Thank you very much. Om Shanti, Om Shanti. సర్వం ఈశ్వరాత్మ.